మనది కాని పని మనకు చెప్పినప్పుడు మనకు రాదనో, మనకు కుదరదనో, మనం చేయలేమనో ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి కదా. పోన్లే మన మేనేజరే కదా, పోన్లే మన కొలీగే కదా, పోన్లే మన బామ్మర్దే కదా, పోన్లే మన దోస్తుగాడే కదా, ఇలా పోన్లే అనే కారణాలతో మొదటిసారి ఒప్పుకుంటాం. ఎందుకు చేస్తాం? మనం ఆడే కదా అనో, మనకేదో కొత్త పని నేర్చుకోవడానికి దొరుకుతుంది కదా అనో, లేదా మనం ఆ రోజు ఖాళీగా ఉండడం వలనో, లేదా ఆ చెప్పిన మనిషితో మనకి ఎప్పుడైనా పని పడుతుంది కదా అనో, ఇలా ఏదో ఒక కారణంతో ఫస్ట్ టైం సర్వీస్ చేస్తున్నాం కదా అనుకుని చేస్తాం. ఆ సర్వీస్ ఎప్పుడు నీకు డ్యూటీగా మారిపోద్దో అది నీకే తెలీదు. మొదటిసారి ఏమో నీ మంచితనంతో చేస్తావు, రెండోసారి ఈసారి అడిగితే నో చెప్దాంలే అని చేస్తావు, మూడోసారి నో చెప్పలేక మొహమాటంతో చేస్తావు, ఇంకా నాలుగోసారి ఉండదు. నువ్వు చెయ్యొద్దు అనుకున్నా వాళ్ళు నీతో చేయించుకుంటారు, అది లెక్క. ఎప్పుడైనా పొరపాటు నీకు కుదరక నో చెప్పావనుకో, ఆ పని జరగకపోవడానికి కారణం నువ్వైపోతావు. అది ఎలా ఏంటంటే అదంతే. మళ్ళా కొంచెం గట్టిగా మాడితే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మన దగ్గర ఉండేది రెండే ఆప్షన్లు: తెగేసి చెప్పి తెంచుకుపోవడం, లేదా మెడకు తగిలించుకున్న డోల్ని డుక్ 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 వాయించుకుంటూ కూర్చోవడం. ఒక్క ముక్కలో చెప్పాలంటే బ్రదరు, ఊరకున్నప్పుడు చేస్తే సేవ, ఊరుకూరికే చేస్తే చులకనైపోవా, నీది కాని బాధ్యతకు నిందలు మోస్తావా, నీదైనా నేర్పుతో తప్పించుకుపోతావా, విశ్వదాభిరామ వినురవేమ. అంతేనా కదా? మాటిచ్చే ముందే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, లేదా ఈ ఒక్కసారికే చేయగలను తర్వాత చేయలేకపోవచ్చని ముందుగా కమిట్ అవ్వండి. అంతేగాని ఓపెన్ కమిట్మెంట్స్ ఇచ్చి దాని తర్వాత నువ్వు చేయలేక బఫున్ అవ్వద్దు. Thank you.